నెల్లూరు సిటీ 51వ డివిజన్ కపాటిపాలెం నందు మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వస్తే అన్ని సౌకర్యాలు చంద్రబాబు నాయుడు కల్పిస్తారని, అలాగే సిటీలో ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుంటే అన్ని విధాల సౌకర్యాలు ఉంటాయని ప్రజలకు వివరించి చెప్పారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
దయచేసి మంచి మెజార్టీతో మీ కుమారుని మీరు గెలిపిస్తారని, వేమిరెడ్డి గారిని గెలిపిస్తారని మేము అయా నమ్ముతున్నాం. వారిని ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలతో నింపి ఈ నెల్లూరు పట్టణాన్ని మంచి అభివృద్ధి వారు అందించినట్లుగా.
నెల్లూరు సిటీ 51వ డివిజన్ కపాటిపాలెం నందు మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వస్తే అన్ని సౌకర్యాలు చంద్రబాబు నాయుడు కల్పిస్తారని, అలాగే సిటీలో ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుంటే అన్ని విధాల సౌకర్యాలు ఉంటాయని ప్రజలకు వివరించి చెప్పారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
తప్పకుండా 2 ఓట్లమ్మ, ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని. తప్పకుండా. పొంగూరు నారాయణ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటు వేయమని చెప్పి అభ్యర్థిస్తూ ఒక్కొక్కరిని కలవటం, ముందుకు వెళ్ళటం జరుగుతోంది. వారి యొక్క స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు 2014-19 మధ్య ఏమేమైతే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో, పొంగూరు నారాయణ గారు మినిస్టర్గా ఉన్న సమయంలో ఏమేమి అభివృద్ధి జరిగాయో అవన్నీ ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటున్నారు. ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు అదే టైంలో వచ్చాయి మాకు. అదే రకంగా ఎల్ఈడి లైట్స్ ఆ టైంలోనే వచ్చాయి. 2 కమ్యూనిటీ హాల్స్ని మా కోసంగా కేటాయించారు, అది కూడా అదే టైంలో వచ్చినాయి. తర్వాత బరియల్ గ్రౌండ్కి 5 ఎకరాల స్థలం కేటాయించడం జరిగింది, అది కూడా సార్ గారు ఉన్నప్పుడు మాత్రమే చేయటం జరిగింది. మా గురించి పట్టించుకొని మాకు కావాల్సినవన్నీ చేసిన నారాయణ గారిని మేము మర్చిపోలేము, మేము మర్చిపోము, మేము ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ నారాయణ గారు చేసిన పనులని, అప్పుడు చేసిన అభివృద్ధిని మనసులో పెట్టుకొని ఖచ్చితంగా చేయాలి అన్న చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు.
ఇంతేకాకుండా మన చర్చిల డెవలప్మెంట్కి సార్ ఎలా చేశారు అనేది వారి మనసులో చాలా క్లియర్గా ఉంది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు క్రిస్మస్ సమయంలో హైటీక్ అని చెప్పి ఒక గ్యాదరింగ్స్కి అని చెప్పి ప్రభుత్వం నుంచి కొంత సహాయం లభిస్తూ ఉండేది. 1.25 లక్ష అలా 30,000 అలా సహాయం లభిస్తూ ఉండేది. ఆ తర్వాత గవర్నమెంట్లో, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో అవి కూడాను అన్నీ కట్ చేసేస్తున్నాయి. రేపు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటికీ కూడాను చిన్న చిన్నవి, కానీ అది వారి యొక్క ఆత్మవిశ్వాసం. మనకి సంబంధించిన ఒక పండుగ జరుపుకుంటుంటే దానికి ప్రభుత్వం నుంచి కూడా ఒక సహాయం లభిస్తోంది అని ఒక సంతోషం. కాబట్టి ఇంతేకాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెన్షన్ల వయో పరిమితిని 50 సంవత్సరాలు చేశారు మన తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో రూపొందించారు. అంటే 50 సంవత్సరాల దాటిన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెన్షను వాళ్ళకు కూడా అమలవుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించి తప్పకుండా మేము తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేసుకుంటాము, తప్పకుండా పొంగూరు నారాయణ గారినే మేము గెలిపించుకుంటాము, అదే రకంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటామని వారందరూ చాలా ఆత్మవిశ్వాసంతో చాలా గట్టిగా అభయహస్తం ఇచ్చి ఏం ఆలోచించొద్దమ్మా, నువ్వు వెళ్ళిరా, తప్పకుండా జరుగుతుంది అని చెప్పి అందరూ ఆశీర్వదించి పంపిస్తున్నారు. వారందరి యొక్క ఆశీస్సులకి, వారి యొక్క విశ్వాసానికి నా ప్రత్యేకమైన కృతజ్ఞత.